gaddar అంటేనే ఒక ప్రభంజనం, gaddar పేరెత్తితేనే ఒక పులకరింత. ఆ gaddar గారి స్మృతిలో gaddar foundation ఆధ్వర్యంలో ఈనాటి సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సమావేశ అధ్యక్షులు మరియు శాసనసభ్యులు హరీష్ రావు గారు, సిద్ధారెడ్డి గారు, దేశపతి గారు, రసమయి గారు, బక్కి వెంకటయ్య గారు, శంకర్ గారు, శ్రీహరి గారు, సభకు వచ్చినటువంటి అందరికీ gaddar గారి అభినందనలు తెలియజేసుకుంటూ, gaddar గురించి మాట్లాడమంటే మనల్ని మనం మర్చిపోవడమే. gaddar కేవలం పాటగాడే కాదు, ఒక సాహిత్యకారుడు. సాహిత్యకారుడు సాహిత్యకత లేనిది సామాజికత లేదు, సామాజికత లేనిది సాహిత్యకత లేదు అంటారు. నిజంగా సమాజం గురించి మాట్లాడడం, సామాజిక అంశాల గురించి చెప్పడం కొందరైతే, సాహిత్యం గురించి చెప్పేవాళ్ళు కొందరు. ఈ రెండు ఉన్నటువంటి వాడే gaddar. సాహిత్యము, సామాజికత అంశాలతో పాటలు, మాటలు అద్భుతమైనటువంటి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వాడు ప్రపంచంలోనే gaddar. హృదయం యొక్క ప్రకంపనలకు అక్షర రూపాన్ని ఇచ్చినటువంటి కవి gaddar గారు. చాలామంది ఇప్పుడు పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు. ఏమంటే కమ్యూనిస్టు అంబేద్కరిస్టు అంటూ విడివిడిగా చూస్తున్నారు సమాజంలో. కమ్యూనిస్టు కానీ అంబేద్కరిస్టు అసంపూర్తుడే, అంబేద్కరిస్టు కానీ కమ్యూనిస్టు అసంపూర్ణమే. ఎందుకంటే ఒక వర్గ చైతన్యంతో పాటు ఒక కుల చైతన్యం కూడా ఉండాలన్నాడు. రెండు జమిలిగా ఉన్నప్పుడే, రెండిటితో పోరాటం చేసినప్పుడే ఇది సంపూర్ణమైనటువంటి విప్లవం దారితీస్తుంది.
ఈ ఆశయాన్ని మనం మిత్రవైరుధ్యంగా చూడాలి, ఒక శత్రు వైరుధ్యంగా చూస్తున్నాం. వాళ్ళంటే ఎవరో, కమ్యూనిస్టులంటే వీళ్ళంతా కూడా హింసావాదులని, వాళ్ళంతా కూడా ఈ దేశంలో ఒక హింసను ప్రేరేపించే వాళ్ళుగా చూస్తుంటాం. కానీ వాళ్ళు హింసావాదులు కాదు, ఒక మానవతావాదులు, ఒక మానవీయ సమాజాన్ని స్వప్నించే వాళ్ళు, ఒక మానవ రూపాన్ని ఆవిష్కరించేటువంటి వాళ్ళు. అటువంటి కమ్యూనిజం లేకుండా కేవలం ఒక అంబేద్కరిజమే కాదు, వర్గం కూడా ఉండాలి. ఆ వర్గ దృష్టి కూడా లోపించద్దు, అట్లాగే కుల దృష్టి కూడా ఉండాలి, అంబేద్కరిస్టులుగా ఉండాలి. రెండు ఉన్నప్పుడే ఒక సంపూర్ణమైనటువంటి విప్లవం వస్తుంది, ఆ సంపూర్ణమైనటువంటి మార్పు వస్తుంది. ఆ దిశగా పయనం చేసిన వాడే, నిరంతర అన్వేషణతో పయనం చేసిన వాడే gaddar అని నేను అభిప్రాయపడతాను. సోదరులారా, అంబేద్కర్ చెప్పినటువంటిది ఆర్థిక సామాజిక సమానత్వం లేనిదే, ఆర్థిక సామాజిక సమానత్వం లేనిదే రాజకీయ సమానత్వం ఎన్నటికీ రాదు. ఈ పై పైన చెప్పేటువంటి ఇవన్నీ కూడా కనుక ఆర్థిక సామాజిక సమానత్వాని కోసం మనం పోరాటం చేయాలి. ఆయన రాజకీయం కోసం మీకు ఓటు ఇచ్చినాడు, కేవలం ఓటుతోనే కాదు పరిపూర్ణత. తప్పనిసరిగా మనం ఆర్థిక రాజకీయ సమానత్వం కోసమే పోరాటం చేయాలి. ఆ పోరాటం మీ అందరిలో ఉండాలి. మనమంతా ఒక ఐకమత్యంతో ఉండాలి, ఒక వర్గ దృష్టితో ఐక్యంగా ఉండాలి. శ్రామిక జనమంతా ఆలోచించాలి ముఖ్యంగా అని gaddar చెప్పినాడు. ఇది అంబేద్కర్ చెప్పినటువంటిదే, ఈ అంబేద్కర్ చెప్పిందే gaddar చెప్పినాడు. కనుక మనమంతా ఒక వర్గ దృష్టితో, వర్గమే ఐక్యం చేస్తుంది, కులం ఎప్పుడు ఐక్యం చేయదు. కులం అమీబాలాగా విడివిడిగా చూస్తుంది, వర్గం ఒకటిగా చేస్తుంది. కనుక వర్గ దృష్టితో మొదలు మనము ఐక్యం అవ్వాలి. శ్రామికులంతా కూడా ఒకే కులంగా ఉండాలి. ఈ శ్రామిక కులమే రేపటి భవిష్యత్తు, రేపటి భారతావనిలో ఈ శ్రామికులంతా కూడా శ్రామిక రాజ్యం, ఈ సంపద అంతా కూడా ఎవడి పాలవుతుంది? ఇంత ఈ సంపద అంతా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి బడాబాబులు ఏ విధంగా సర్వనాశనం చేస్తున్నాడో మరి అంబేద్కర్ చెప్పినాడు, gaddar చెప్పినా ఇవన్నీ కూడా మనకు ద్యోతకం అవుతాయి. ఆలోచించండి, స్వతంత్రంగా ఆలోచించండి. నేను ఈ మధ్యలో ఒక రెండే సభలు చాలా గొప్పగా జరిగినటువంటి సభలు చూశాను. ఒకటి gaddar గారిది, gaddar యొక్క సంస్మరణ సభలు చాలా విరివిగా జరిగినాయి. రెండవది సాయిబాబా సంస్మరణ సభలు. ఈ రెండు సభలు మాత్రమే ఈ తెలుగు నేలపై చాలా గొప్పగా జరిగినటువంటి సభలు. ఈ రెండు సభల్లో కవి అన్నట్టు అన్ని చావులు, అందరికీ చావు ఒకటే, కానీ అన్ని చావులు ఒకటి కాదు. అందరికీ చావు ఒకటే కానీ అన్ని చావులు ఒకటి కాదు.
అదే అంటాడు కవి. అందుకోసం నీలో నువ్వు ప్రశ్నించుకోవాలి, నీలో నువ్వు ఎదగాలి, ఒక నిత్య నూతన మానవుడిగా ఎదగాలి. అందుకోసం స్వేచ్ఛగా ఆలోచించు, స్వేచ్ఛగా బతుకు, స్వేచ్ఛ ఆలోచన చెయ్యి. రేపటి భవిష్యత్తుకు మనం పునాది వేయాలని ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.